హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల సిడబ్ల్యూపి అంటే commutation value of pension recovery నిలుపుదలపై high court విచారణ అనేది నవంబర్ 11కి వాయిదా అండి. సో అందులో గల ముఖ్య అంశాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. సో మనకందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, సిడబ్ల్యూపి రికవరీ అనేది 12 సంవత్సరాలకే ఉండాలి, 15 సంవత్సరాలకు బదులు అని అయితే ప్రజెంట్ టాపిక్ నడుస్తోంది కోర్టులో కూడా. సో దీనికి సంబంధించినటువంటి ముఖ్య అంశాలు తదితర విషయాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్తున్నాము. కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ రికవరీపై కోర్టు విచారణ అనేది 2024 నవంబర్ 11కి వాయిదా. మరియు అందులోని ముఖ్య అంశాలు ఈ విధంగా ఉన్నాయి. Telangana రాష్ట్ర హైకోర్టు వారు WP 26042/2024 date ఇక్కడ చూడొచ్చు. సో తో పాటుగా మరొక 3 పిటిషన్లపై మొత్తం 4 కేసులలో Telangana రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ మరియు Union Bank of India SBI pensioner petition file చేసిన 175 మందికి రిస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ని 15 సంవత్సరాల నుండి అంటే రికవరీని 11 సంవత్సరాల 3 నెలలు పూర్తి అయిన తదుపరి రికవరీని నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. కానీ ఇది తుది నిర్ణయం అయితే కాదు, తుది తీర్పు అయితే కాదు. ఈ మధ్యంతర ఉత్తర్వులు అనుసరించి కోర్టులో పిటిషన్ వేసిన 175 మందికి ప్రభుత్వం వారు అనుకూలంగా జీవో జారీ చేసి 11.3 నెలలు, సో 11 సంవత్సరాలు 3 నెలలు రిస్టోరేషన్ కోర్టు ఉత్తర్వులు జారీ చేసినప్పటి నుంచి రికవరీ నిలుపుదల చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వం అలా చేయక ఈ తీర్పును సవాల్ చేస్తూ కోర్టులో రిట్ లేదా కేవియట్ వేస్తే తీర్పు ఎలా ఉంటుందో, ఎంతకాలం పడుతుందో తెలియదు. అలాగే ప్రతివాదులకు అంటే ప్రభుత్వం తరపున చీఫ్ సెక్రటరీ మరియు శాఖాపతి ఉన్నతాధికారులు 4 వారాలలోపు కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేయాలని తదుపరి విచారణ నవంబర్ 11, 2024కు అయితే వాయిదా వేయడం జరిగిందని గమనించగలము. రిస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై సమగ్ర సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రిస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై వివిధ రాష్ట్రాలలో ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మొదటగా మధ్యప్రదేశ్ రాష్ట్రం, ఇక్కడ మనం చూడొచ్చు నెంబర్ B/25/96/PWC date ఇక్కడ చూసుకోవచ్చు. ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్కు 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత రిజిస్టర్ చేసే విధంగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు.
కేరళ ప్రభుత్వం కూడా రెస్టోరేషన్ పీరియడ్ని 12 ఏళ్లకు ఉత్తర్వులు అయితే జారీ చేసింది, 12 ఏళ్లుగా. మహారాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క Indian Audit and Accounts Department Office of the AG administrative orders on date ద్వారా ఆల్ ఇండియా సర్వీసెస్కు సంబంధించి పెన్షన్ ఉద్యోగులకు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ 13 ఏళ్ల తర్వాత రెస్టోరేషన్ చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. గుజరాత్ ప్రభుత్వం వారు గవర్నమెంట్ రిజల్యూషన్ నెంబర్ వచ్చేసి NVT/10210/D/66 P pension cell సచివాలయ గాంధీనగర్ డేట్ ఇక్కడ చూడొచ్చు ద్వారా కమ్యూటేషన్ ఆఫ్ వాల్యూ ఆఫ్ పెన్షన్ను 13 సంవత్సరాల తర్వాత రిస్టోర్ చేస్తూ అలానే వారి రిజల్యూషన్ డేట్ అనేది ఇక్కడ చూడొచ్చు ద్వారా ఆల్ ఇండియా సర్వీసెస్కి కూడా 13 ఏళ్ల తర్వాత రిస్టోర్ చేస్తూ ఆర్డర్స్ అయితే ఇచ్చారు. ఒరిస్సా ప్రభుత్వం వారు ప్రభుత్వ రిజల్యూషన్ నెంబర్ ఇక్కడ చూడొచ్చు 48441 pension slash pension.63/93.99.F date ఇక్కడ చూడొచ్చు ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ను 12 ఏళ్ల తర్వాత ఇక్కడ డేట్ చూసుకోవచ్చు. ఇప్పటి నుంచి రెస్టోర్ చేస్తూ విధంగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ ఉద్యోగుల రికవరీ పీరియడ్ని తగ్గిస్తూ అడ్మినిస్ట్రేటివ్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అంతేకాని ఏ కోర్టుల ద్వారా పీరియడ్ని తగ్గిస్తూ ఉత్తర్వులు ఎక్కడా కూడా జారీ చేయబడలేదు అని మనం గమనించాలి. ఇక పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ మీద 12 సంవత్సరాలు పైబడిన అప్పటి నుంచి భవిష్యత్ రికవరీని నిలుపుదల చేస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను Telangana హైకోర్టు వారు ఈ WP number date ఇక్కడ చూడొచ్చు తో పాటు మరొక 3 పిటిషన్లపై మొత్తం 4 కేసులలో పిటిషన్ ఫైల్ చేసిన 175 మందికి రిస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ను 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల 3 నెలలకు పూర్తయినందున తదుపరి రికవరీని నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. దీనిపై ప్రభుత్వం వారు తదనుగుణంగా జీవోలు ఇస్తేనే ఫలితం అయితే దక్కుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని మనం గమనించాలండి. ఉద్యోగుల, విశ్రాంత ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి సంబంధిత అసోసియేషన్ ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి సాధించాలి. సమస్యలపై కోర్టులను ఆశ్రయిస్తే ఆ సమస్యలకు ఏళ్ల తరబడి పరిష్కారం లభించదు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వానికి అదే సమస్య మీద రిప్రజెంటేషన్ చేస్తే కోర్టులో ఉంది కదా పరిష్కారం కానివ్వండి అనైతే ప్రభుత్వం సమాధానం చెప్పే ప్రమాదము ఉంది. వ్యక్తిగతంగా రిట్ వేసేవారికి ఈ ఇబ్బందులు ఉండకపోవచ్చు. అసోసియేషన్ తరపున కోర్టులో వేయడం కన్నా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి పే కమిషన్ చే రికమెండ్ చేయించుకుని సాధించుకుంటే సముచితం, అవసరం కూడా.
ఒక రాష్ట్ర హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ కూడా అది ఇతర రాష్ట్రాల హైకోర్టుల మీద బైండింగ్ కాదు. ఒక రాష్ట్ర హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చిన సబ్జెక్టు మీద మరొక రాష్ట్ర హైకోర్టు విచారణ జరుగుతున్నప్పుడు ఆ జడ్జి గారు ఇతర రాష్ట్రాల్లో ఇచ్చిన జడ్జిమెంట్ని ఒక జ్యుడిషియల్ ప్రొసీజర్గా మాత్రమే తీసుకోవచ్చు. కాబట్టి మధ్యంతర ఉత్తర్వులు అనేవి ఇతర రాష్ట్రాల హైకోర్టుల మీద అసలు బైండింగ్ అయ్యే అవకాశమే లేదు. కావున పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు, Telangana హైకోర్టు వారు commutation of value of pension మీద భవిష్యత్ రికవరీని నిలిపివేస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల ప్రభావం మన హైకోర్టులో కేసు వేసినప్పటికీ ప్రభావం చూపుతుందా అనే అంశంపై కూడా నిపుణులు సలహా తీసుకోవడం అవసరమైతే ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై పంజాబ్, హర్యానా, Telangana హైకోర్టులో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు పెన్షనర్లకు శుభ పరిణామం అయితే చెప్పడంలో సందేహం లేదు. దీనివల్ల దేశవ్యాప్తంగా రిస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై పెద్ద కదలిక అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏపీ ప్రభుత్వ పెన్షన్లందరూ కూడా తదుపరి విచారణ ఎప్పుడైతే నవంబర్ 11వ తేదీన జరగబోతుందో, సో తదుపరి విచారణ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సర్వత్రా అందరూ తదుపరి విచారణ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు తదుపరి విచారణ మీదనే సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. సో ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ News అయితే అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. Thank you for watching this video.